హలో అండి, welcome back to my channel, welcome back to another day, welcome back to another video. మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel, నేను పల్లవి. సో ఈరోజు అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ అయితే చూస్తారండి. మార్నింగ్ బాబుని స్కూల్కి పంపించాలి కదా, ఆ హడావిడితోటి డే అనేది స్టార్ట్ అవుతుంది. లేచి పాలు కాగబెట్టేసిన తర్వాత ముందు రోజే అడుగుతాను, బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకెళ్తావు, ఇంట్లో తింటావా తీసుకెళ్తావా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ. సో దాన్ని బట్టి నెక్స్ట్ డే నాకు ప్రెప్ అనేది ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఈరోజు అయితే ఎగ్ దోశ తీసుకెళ్తా అన్నాడు. అలాగే పల్లి చట్నీ ఇవ్వమని అడిగాడు అనమాట. సో ఇంకా తర్వాత మేము కూడా దోశలు వేసుకుందామని చెప్పి పల్లి చట్నీ అందరికీ అయితే చేసేసాను. ఇంకా కొంచెం అయితే వైటమిన్ డి కష్టాలు, బయట కూర్చుని నేను వాటర్ ఎన్నైతే తాగాలనుకుంటానో మార్నింగ్ అవన్నీ ఇక్కడే బాల్కనీలో కూర్చొని తాగుతూ ఉంటాను. వాడు స్కూల్కి వెళ్ళే లోపే ఈ పనులన్నీ చేసుకుంటూ ఇక్కడ నేను లోపలికి వచ్చేసరికి పాలు కూడా కాగిపోయినాయి. పాలు అయితే చల్లారి పెట్టేస్తున్నాను. వేడిగా ఉంటే తాగడు మా అబ్బాయి, బాగా చల్లారిపోవాలన్నమాట. లేకపోతే వాటి వల్ల లేట్ చేసేస్తూ ఉంటాడు, బస్సు కింద పిలిచేస్తూ ఉంటారు. లేకపోతే ఇలా పెట్టేస్తే తొందరగా చల్లారిపోతాయి కదా. ఇంకా తను కూడా లేచి బ్రష్ చేస్తున్నాడు. ఈలోపు నేను తన హెయిర్కి ఆయిల్ అంతా పెట్టేసి ఇంకా తన బ్యాగ్ అంతా నైట్ సర్దేసుకుంటాడు ఆల్రెడీ. ఒకసారి చెక్ చేస్తాను కావాల్సినవన్నీ పెట్టుకున్నాడా లేదా అని. నార్మల్గా అయితే డైరీలో సైన్ అవన్నీ చేస్తాను. ఇప్పుడు క్లాసెస్ ఏం లేవు వాళ్ళకి, సెకండ్ స్టాండర్డ్లో ఇంకా ఓన్లీ బేసిక్సే చెప్తున్నారు కాబట్టి అంత హడావిడైతే ఏం లేదు. ఇంకా ఇక్కడైతే చెప్పాను కదా ఎగ్ దోశ తీసుకెళ్తా అన్నాడని చెప్పేసి ఇక్కడైతే ఎగ్ దోశ కూడా వేసేస్తున్నాను. సో వేసేసి పల్లీ చట్నీతోటి ప్యాక్ చేసి ఇచ్చేస్తాను. యాక్చువల్గా దీనిలోకి స్టీల్ బాక్స్ కూడా వచ్చింది చట్నీ పెట్టుకోవడానికి, బట్ ఏంటంటే తనకి క్యాప్ ఓపెన్ అవ్వట్లేదంట. ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు టీచర్ ఓపెన్ చేసేవాళ్ళు, ఈ టీచర్ ఇంకా అంత అలవాటు అవ్వలేదంట. అడగాలంటే భయం వేస్తుంది నాకు, వేరే బాక్స్లో పెట్టమంటే ఈ బాక్స్లో అయితే పెట్టిస్తుంది అనమాట. తర్వాత అయితే ఇంకా బస్సులో స్నాక్స్ తినడానికి ఇక్కడైతే మకానా పెట్టేస్తున్నాను. బస్సులో ఫ్రీ టైం ఉంటుంది రిటర్న్లో వచ్చేటప్పుడు. ఇంకా కిందకు వచ్చేసాము బస్ ఎక్కడానికి. మ్యాంగోస్ చూసారా ఎంత బాగున్నాయో. రోజు శ్రీకర్ నేను తనను బస్ ఎక్కించే ముందు కాసేపు ఇక్కడ నిలబడి మ్యాంగోస్ చూసి చక్కగా ఎంజాయ్ చేస్తున్నాము. మా పొలంలో ఉంటాయి, బట్ ఇయర్ ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు చూస్తామో తెలీదు. బట్ ఇలా చూసినప్పుడు నాకైతే మా చెట్లు అన్నీ గుర్తొచ్చేస్తాయి ఒక పది నిమిషాల పాటు. ఇంకా తననైతే బస్ ఎక్కించేసి ఇంకా నేనైతే పైకి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంకా కాసేపు అట్లా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రిలాక్స్ అయిన తర్వాత ఒకసారి ఇల్లు అయితే ఊడ్చేస్తాను. క్లీనింగ్ సెషన్స్ అన్నీ నైట్ అయిపోతాయి నాకు, ఇంకా అందుకని చెప్పి ఒకసారి ఊడ్చేసి ఇక్కడ ధనియాలు మెంతులు వాటర్ కూడా పెట్టేశాను. ఇవి బాయిల్ కూడా అయిపోయినాయి. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా వచ్చేసి దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేశాను. సో ఇలా అవుతూ ఉంటాయన్నమాట మార్నింగ్ నుంచి నైట్ వరకు. ఈరోజు చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే రికార్డ్ చేశాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేస్తే ఏమంటే వీడియో చాలామందికి రికమెండ్ అవుతుంది. తర్వాత ఇక్కడ దండం పెట్టేసుకున్న తర్వాత మ్యాండేటరీ ఎనర్జీ బూస్టర్ ఏంటంటే కాఫీ. కాఫీ కావాలి, లేకపోతే ఎనర్జీ సరిపోదు. నేను టూ టూ టైమ్స్ తాగుతాను కన్ఫామ్గా, మార్నింగ్ ఈవినింగ్. కొన్ని కొన్నిసార్లు ఎప్పుడైనా హెడేక్గా ఉంటే మధ్యాహ్నం కూడా తాగుతాను. ఒక టూ ఇయర్స్ నుంచి షుగర్ మానేశాను అనమాట, అందుకే ఎక్కువ సార్లు తాగట్లేదు. అంతకుముందు షుగర్ వేసుకునేలా ఉంటే ఇంకా ఎక్కువ సార్లు తాగుతూ ఉండేదాన్ని, ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలాగా. ఇంకా ఇప్పుడు షుగర్లెస్ కదా, అంతలాగా తాగాలని అంత క్రేవింగ్స్ అయితే రావట్లేదు. బట్ బయట ఎప్పుడైనా కాఫీ తాగాలనిపిస్తే మాత్రం విత్ షుగర్ తాగుతా అనమాట. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ కూడా ఎగ్ దోశ అడిగారు, ఇంకా తనకు కూడా ఎగ్ దోశ వేసి ఇచ్చేసి టూ దోశ అన్నారు. నాకైతే ఎందుకో ఎగ్ దోశ నచ్చదు, నాకెందుకో ప్లెయిన్ దోశ నచ్చుతుంది. అంటే దోశని దోశలాగా తింటేనే ఇష్టం నాకు. అంటే సపోజ్ మనం హోటల్స్కి వెళ్తే ఇప్పుడు పన్నీర్ దోశ అని, పిజ్జా దోశ అని, ఆ దోశ అని, ఈ దోశ అని చీజ్ అంత లెవెల్లో వేసేసి ఇచ్చేస్తూ ఉంటారు కదా, నాకెందుకు అవేం నచ్చవు. దోశ లేకపోతే ఆనియన్ దోశ అంతే. సో మా హస్బెండ్కి ఏమో ఎగ్ దోశ అంటే ఇష్టం. తర్వాత ఇక్కడ నా కోసం అయితే ఊతప్పం తినాలనిపిస్తుంది నాకు, అందుకని మినీ ఊతప్పాస్ అయితే రెండు వేసేసుకున్నాను సేమ్ ప్యాన్ మీద. జస్ట్ ఆనియన్స్ ఒకటే యాడ్ చేసుకున్నాను. మామూలుగా చిల్లీస్ కూడా వేసుకుంటే బాగుంటుంది, కొంతమంది అయితే టమాటోస్ కూడా వేసుకుంటారు కదా. ఇంకా ఈరోజు సాంబార్ పెడదాం అనుకున్నా, దానికోసం పప్పు ఎక్కువసేపు నానాలి, నానితే బాగుంటుందని చెప్పి కుక్కర్లో అంతా కడిగేసి పప్పు నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మేము కూడా తినేసిన తర్వాత ఇంక ఇక్కడైతే సాంబార్ స్టార్ట్ చేశాను. నేను సాంబార్ ఎలా పెడతాననేది చూపిస్తాను. ముందుగా గిన్నెలో ఆయిల్ తీసేసుకుని దానిలో తాలింపు దినుసులన్నీ వేసేసుకున్నాను. లైక్ అంటే ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, తర్వాత మనకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసేసుకున్నాను. దాని తర్వాత నాకు కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకుంటున్నాను. నాకైతే సాంబార్లోకి ఇలా ఉల్లిపాయ ఉల్లిపాయ ఫుల్గా ఉంటుంది కదా, అలా వేసుకుని తింటే నాకు చాలా నచ్చుతుంది సాంబార్లో తినేటప్పుడు. నేను నార్మల్గా ఇంకే వెజిటబుల్స్ తిన్ను, ఆనియన్ మాత్రం అలా ఫుల్గా ఉంది అంటే ఉన్న ఆనియన్స్ అన్నీ నేనే వేసేసుకుంటా. సంతకి వెళ్ళినప్పుడల్లా అలా మనం ఉల్లిపాయలు కొంటాం కదా, ఒక త్రీ కేజెస్ ఫోర్ కేజెస్ అలా కొన్నప్పుడు ఒక హాఫ్ కేజీ పైగా ఇవే వేరుకుంటాను అనమాట నేను. నాకు చిన్నవి కావాలి అని చెప్పి తినేటప్పుడు చాలా బాగుంటాయి. నాలా మీలా ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఇంకా ఇక్కడ అవి ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసిన తర్వాత ఉడకపెట్టిన పప్పు కూడా వేసేసాను. దాని తర్వాత చింతపండు రసం కూడా వేసేసి నాకు కావాల్సిన వాటర్ వేసేసుకుని కొంచెం బెల్లం ముక్క వేసేసుకున్నాను. దాని తర్వాత ఇది ఇంట్లో చేసిన సాంబార్ పొడి. నేనేమంటే ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, పచ్చనగపప్పు, మినపప్పు, ఇవి ఆవాలు కొంచెం ఇవన్నీ వేసేసి ఫ్రై చేసేసి అంటే రోస్ట్ చేసేసి దాన్ని పౌడర్ పెట్టి పెట్టుకుంటాను. లేదు ఇది ఇంట్లో లేదు, అవైలబుల్గా లేదు అంటే ఎంటీఆర్ వాళ్ళది కూడా సాంబార్ పౌడర్ యూస్ చేస్తాను, మా వాళ్ళు అది కూడా లైక్ చేస్తారు. సో నేను తాలింపులో ఇంగువ కూడా వేసుకున్నాను. పప్పుచారులో ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో అంతే, సింపుల్గా కొత్తిమీర ఉంటే వేసేసుకోవటమే. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు. ఇంకా ఇవి ఒక్క మరుగు వచ్చిందంటే, అంటే బాయిల్ అంటారు కదా, అది వచ్చిందంటే పప్పుచారు రెడీ అయిపోయినట్టే. నాకైతే ఇలా సరిపోతుంది, ఎందుకంటే కొంచెం సేపు అయిన తర్వాత ఇంకొంచెం థిక్ అయిపోతుంది. సో అందుకని మా ఇంట్లో అయితే చాలా థిక్గానే తింటారు, వాటర్ లాగా తింటే అసలు శ్రీ కూడా తినదనమాట. ఇంకా మా హస్బెండ్కి మామూలుగానే చాలా థిక్గా ఉండాలి, నాకు ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా పర్లేదు సాంబార్ బాగా మరగాలి అని చెప్తారనమాట. సో ఇది పర్ఫెక్ట్గా వచ్చింది మా ఇంట్లో తినేలాగా. ఇంకా ఇప్పుడైతే సాంబార్ అంటే అప్పడాలో వడియాలో ఉండాలి కదా, ఈరోజైతే అప్పడాలు. నేను ఆల్రెడీ ఒక షార్ట్ చేశాను. యాక్చువల్గా ఒక సబ్స్క్రైబర్ అడుగున్నారు ఓవెన్లో ఎలా చేస్తున్నారు మీరు అప్పడాలు అని. సో అది చూడని వాళ్ళకి ఇక్కడ యూజ్ అవుతుందని మళ్ళీ ఇక్కడ వీడియో అయితే చేశాను అనమాట. ఓవెన్లో జస్ట్ ప్లేస్ చేసుకోండి, గ్లాస్ ట్రే ఉంటుంది కదా, అది క్లీన్ చేసేసుకుని దాని మీద మీకు ఎన్ని అప్పడాలు కావాలంటే అన్ని అప్పడాలు పెట్టేసుకుని ఒక థర్టీ సెకండ్స్ మనం రీహీట్ చేసుకుంటాం కదా, జస్ట్ అదే ఆప్షను, మీరు మోడేం మార్చక్కర్లేదు. థర్టీ సెకండ్స్ అయిన తర్వాత వాటిని మళ్ళీ ఫ్లిప్ చేసుకోండి. ఫ్లిప్ చేసుకుంటే మళ్ళీ ఒక థర్టీ సెకండ్స్ పెడితే ఏంటంటే రెండు వైపులా బాగా వేగుతాయి. మీకు టేస్ట్లో కానీ క్రంచీనెస్లో కానీ ఏమి డిఫరెన్స్ ఉండదు. మనకు ఆయిల్ డీప్ ఫ్రై చేసేలోపు ఇందులో అయిపోతాయి అన్నమాట. మనకి క్రంచీనెస్ కూడా సేమ్ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ ఏంటంటే ఈరోజు ఎందుకో టీ క్రావింగ్స్ వచ్చాయన్నమాట. యూజువల్గా కాఫీ తాగేస్తాము, బట్ ఇవాళ ఎందుకో టీ తాగాలనిపించింది. సరే కదా అని ఇంకా ఇక్కడైతే టీ పెడుతున్నాను. శ్రీకర్ అయితే నిద్రపోతున్నాడు. ఇంకా కొంతసేపు కిందకెళ్ళి ఆడుకుని వస్తాడనమాట. ఇంకా హాఫ్ డే స్కూల్స్ కదా, రాగానే అన్నం తినేసి కాసేపు అయితే పడుకోబెడతాను నేనే. ఎండలు కదా, లేకపోతే ఆ టీవీ రూమ్లో ఒక్కిపోయి లేకపోతే అట్లా ఏదో ఒకటి రాసుకుంటూ డ్రాయింగ్ అని అలా ఎందుకులే అని నేనైతే పడుకోబెట్టేస్తాను. అంటే ఒక్కొక్క పేరెంట్కి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది కదా. నాకైతే సమ్మర్ సమ్మర్లో మధ్యాహ్నం కొంతసేపు పిల్లలు పడుకుంటే వాళ్ళ ఫేస్లు బాగుంటాయి అన్న ఫీలింగ్ నాకు పర్సనల్గా ఉంటుంది. సరే కదా అని వచ్చి బాల్కనీలో కూర్చుంటే ఇంకా వేడిగా ఉంది. సడన్గా స్కై వైపు చూస్తే చందమామ వచ్చేసింది. బట్ వేడైతే అసలు తగ్గలేదు, అలాగే వెలుతురు కూడా అసలు పోలేదు. షాక్ అయిపోయాను నేను, ఏంటి చందమామ వచ్చేసినా కూడా ఎంత వేడిగా ఉంది అని అనుకున్నాను. బాబోయ్ అనిపించింది. ఇంకా మా ఇల్లు అయితే చాలా వేడిగా ఉంటుంది. మా ఇంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే వింటర్లో చాలా చల్లగా ఉంటుంది, అలాగే సమ్మర్లో చాలా వేడిగా ఉంటుంది అనమాట. రెండు ఉంటాయి. ఇంకా నేను ఇలా బాల్కనీలో కూర్చుని ఏవో స్క్రోల్ చేస్తూ ఉంటే ఫోన్లో శ్రీకర్ అయితే లేచేసి వచ్చాడు. నేను ఆడుకోవడానికి వెళ్ళిపోతా అని చెప్పి. పాపం నిద్రమొహం అలా ఉంది. సరేలే ఫేస్ వాష్ చేసుకొని ఈ స్నాక్స్ తినేసి అప్పుడు ఆడుకోవడానికి వెళ్ళు, ఇంకా టైం ఉంది అని అయితే చెప్తున్నాను. సరే అయితే ఫేస్ వాష్ చేసేసి స్నాక్స్ తింటాను అని అయితే చెప్తున్నాడు, తీసుకెళ్తున్నాడు అవి. ఇంకా దాని తర్వాత అయితే తను కిందకి వెళ్ళి ఆడుకుని వస్తాడు. తను వచ్చేలోపు నేను ఒకసారి ఇల్లు ఊడ్చేసి మాప్ పెట్టేస్తాను. తొక్కకుండా ఉంటాడు కదా, తను ఉంటే అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటాడు. తను పడుకునేదాకా వెయిట్ చేయాలి. బట్ ఇప్పుడు ఎప్పుడైనా ఇలా ఆడుకోవడానికి వెళ్ళాడు అంటే అప్పుడే పెట్టేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ ఒకసారి ఊడ్చేసుకుంటే నాకు అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే టీ పెట్టుకుని తాగుతూ ఉన్నాను. ఆరు నూరైనా నూరు నూట పదహారు అయినా మా ఇంట్లో ఎవరు ఆడుతున్నా ఐపీఎల్ అయితే నడుస్తూ ఉంటుంది. ఓన్లీ హైదరాబాద్ అనే కాదు, అసలు ఆ మ్యాచెస్ వచ్చిన టూ మంత్స్ ఆ టీవీ అలా నడుస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇది నా ఎంగేజ్మెంట్ శారీ. యాక్చువల్గా ఇది అప్పట్లో నా పెళ్ళప్పుడు ఇలా ఫుల్ వర్క్ పట్టు శారీస్ వచ్చేవి. అవి ఏంటంటే చాలా వర్క్ ఉండేదన్నమాట, శారీ అంతా పళ్ళు అంతా. సో నాకు ఇది ఎంగేజ్మెంట్కి మా హస్బెండ్ వాళ్ళు పెట్టాలి కదా, అప్పుడు పెట్టారు. అంటే నాకు బ్లౌజ్ కుట్టించుకోవడానికి ముందే కొని పంపించారనమాట. అప్పుడు చూస్తే అనుకున్నాం ఏంటి ఇది ఎంత హెవీగా ఉంది వర్క్ అని చెప్పి. అప్పుడైతే నేను చాలా సన్నగా ఉన్నా, ఈ శారీ మొయ్యలేకపోయాను కూడా, బాగా సన్నగా ఉండేది అన్నప్పుడు. అందుకే వర్క్ వచ్చిందన్నప్పుడు మా అత్తయ్య ఏం చెప్పారంటే, అలా ఉంటే ఏదైనా గోల్డ్కి కానీ ఏదైనా పడితే మళ్ళీ మనం అన్నీ ఆర్నమెంట్స్ వేసుకుంటాం కదా ఆ రోజు ప్రాబ్లం అయిపోతుంది. సాఫ్ట్ నెట్ దొరుకుతుంది వెనకాల, ఆ నెట్ తీసుకుని వెనకాల స్టిచ్ చేయించుకో, నీకు ఒంటికి కూడా గుచ్చుకోకుండా ఉంటుంది, అలా ఉంటే గుచ్చుకుంటుందేమో అని చెప్పేసి కాల్ చేసి చెప్పారు. నాకు ఆ కలర్ నేను ట్రై చేశాను, దొరకలేదు, నువ్వు ట్రై చేసి తీసుకొని స్టిచ్ చేయించుకో, ఎలాగో ఫాల్కి అంత ఇస్తావు కదా, బ్లౌజ్కి ఇస్తావు కదా, అప్పుడు ఇచ్చేసేయ్ అని చెప్పారు. సరే కదా అని నేను మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి ఇలా ఒక సాఫ్ట్ నెట్, చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట ఇది. కానీ శారీ మొత్తం కుట్టిన తర్వాత ఇంకొంచెం వెయిట్ వచ్చింది నాకు. మామూలుగానే ఈ శారీస్ ఇవి సాఫ్ట్ పట్టే కానీ వర్క్ రావడం వల్ల హెవీగా ఉండేవి. బట్ కాకపోతే ఏంటంటే నా శారీ ఇప్పటికి కూడా ఆ నెట్ వేయించడం వల్ల అసలు చెక్కు చెదరలేదు. వర్క్ ఊడడం కానీ, థ్రెడ్ రావడం కానీ, గోల్డ్ ఆర్నమెంట్స్కి పట్టడం కానీ, లేకపోతే ఒంటికి గుచ్చుకోవటం కానీ అవేమీ జరగలేదన్నమాట. సో మనకి ఫ్యాషన్ అనేది ఎప్పుడూ ఒక సర్కిల్ లాగా ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ ఇవే వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే సాఫ్ట్ వర్క్ లేని శారీస్ నడుస్తున్నాయి కదా, ఒక చక్రంలాగా తిరుగుతూనే ఉంటుంది. సో ఎప్పుడైనా మీకు ఎవరికైనా ఇలా వర్క్ శారీస్ ఇలా గుచ్చుకుంటున్నాయి అనుకుంటే కనుక యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఇది షేర్ చేసుకున్నాను అనమాట. ఎందుకు ఈరోజు సడన్గా గుర్తొచ్చింది వార్డ్రోబ్ సర్దుతుంటే, సో సడన్గా ఇది తీసి వీడియో అయితే చేశాను. అలా నా ఎంగేజ్మెంట్ మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చేసుకొని కొంచెంసేపు హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. తర్వాత ఇంకా మడత పెట్టేసి లోపల పెట్టేస్తున్నాను. శ్రీకర్ అయితే ఆడుకుని వచ్చేసాడు ఆ టైంకి, సరే కదా అని ఇంకా తనకి కూడా మిల్క్ అంతా కలిపేసి గీజర్ ఆన్ చేసి ఉంచితే మిల్క్ తాగేసి స్నానం చేసేస్తాడనమాట. ఇంకా స్కూల్లో అయితే క్లాసెస్ ఏమి స్టార్ట్ అవ్వలేదు తనకి, హోంవర్క్స్ అవేమి ఇవ్వట్లేదు, జస్ట్ బేసిక్స్ చెప్తా ఉన్నారనమాట. అంటే ఫస్ట్ క్లాస్లో ఏం చెప్పారో వాటికి షీట్స్ అవి చేపిస్తూ ఉన్నారు. ఇంకా నార్మల్గా ఎక్స్ట్రా యాక్టివిటీస్ అన్నీ జరుగుతున్నాయి అనమాట, లైక్ స్విమ్మింగ్, స్కేటింగ్, ఇంకా ఇవన్నీ యాక్టివిటీస్ ఉంటాయి, యోగా అన్నీ జరుగుతూ ఉన్నాయి. సరే కదా, ఈరోజు మార్నింగ్ పప్పుచారు చేసాం కదా, దానిలోకి ఎగ్ ఫ్రై ఏదైనా చేద్దాం శ్రీకర్ కోసం అని అనుకుంటున్నా. ఈలోపు కింద ఫ్రెండ్ కొంచెం ఫుడ్ అయితే పంపించింది, కొంచెం బిర్యానీ చికెన్ కర్రీ పంపించింది. ఇంకా డిన్నర్ డైరీ సార్టెడ్ అనమాట. ఇంకా అవే సరిపోతాయి. శ్రీకర్కి ఏమో ఈ రైస్ పెట్టేసి మా కోసం కొంచెం రైస్ పెట్టేసుకుంటే పప్పుచారు చికెన్ వేసుకుని తినేద్దాం అనేసి అనుకున్నా. నేను యాక్చువల్గా సా మండే వండేసాను, సండే ఫెస్టివల్ కదా, మండే చికెన్ చేశాను. లేకపోతే యూజువల్గా వెన్స్డే కూడా నేను ఏదైనా నాన్ వెజ్ చేస్తాను. వెన్స్డే, సండే అంటే ట్యూస్డే థర్స్డే తప్ప మిగతా అన్ని రోజులు ఎప్పుడైనా చేస్తాను. ట్యూస్డే థర్స్డే నేను తిన్ను, బట్ ఎప్పుడైనా మా వాళ్ళు అడిగితే ఆ రోజులు కూడా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా డిన్నర్ ప్లాన్స్ అయితే సార్ట్. ఇంకా మేమందరం డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా మెయిన్గా డిన్నర్ చేసిన తర్వాత పెద్ద పనే ఉంటుంది, గిన్నెలు కడుక్కోవడం, కిచెన్ అంతా నీట్గా పెట్టుకోవడం, అదే చేస్తున్నాను. శ్రీకర్ మధ్యాహ్నం I mean evening five thirty అట్లా ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు హౌస్ అంతా చేసేసాను. ఇంక ఇప్పుడు ఏంటంటే గిన్నెలు కడిగేసి కౌంటర్ టాప్ క్లీన్ చేసేసుకుంటే నాకు మార్నింగ్కి చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. Next next day quick start బాగుంటుంది. మిగతా ఇల్లు ఎలా ఉన్నా కూడా నేను కిచెన్ మాత్రం చాలా నీట్గా పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను. పర్టికులర్గా కౌంటర్ టాప్ ఎప్పుడు ఖాళీగా ఉండాలి, నీట్గా ఉండాలి అనుకునే టైప్ అనమాట నేను. సో ఈ గిన్నెలు ఇవన్నీ తోమేస్తా ఇప్పుడు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోతే పడుకోవటమే. ఇదంతా అయ్యేసరికి ఈజీగా నాకు లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ అట్లా అయిపోతుంది. ఈలోపు ఐపీఎల్ మ్యాచ్ కూడా అయిపోతుంది. సో ఆ మ్యాచ్ ఫైనల్ కూడా చూసేసి ఇంకా అయితే చక్కగా పడుకోవడానికి వచ్చేసాము. మ్యాండేటరీ థింగ్స్ పడుకునే ముందు సమ్మర్లో ఏంటంటే ఏసీ ఆన్ చేసుకుని టైమర్ సెట్ చేసుకోవడం. టైమర్ సెట్ చేసుకోవడం మర్చిపోయామంటే డే అంతా నడిచేస్తుందేమో, కరెంటు బిల్ ఎక్కువ వచ్చేస్తుందేమో అన్న భయం ఉంటుంది.
పడుకునే ముందు బాదం పప్పు తింటే నిద్ర బాగా వస్తుందంట, ఎక్కడో చదివాను. నేను టూ త్రీ డేస్ నుంచి ట్రై చేస్తున్నా, తింటున్నా అనమాట. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks so much for watching.